గజ్జల మోనారి గజ్జల మోనారే గజ్జల మోనారి మొనరే మొనరే మొనారే గజ్జల మోనారి మొనరే మొనరే మొనారే గజ్జల మోనారి మొనరే మొనరే మొనారే గజ్జల మోనారి పంట చేను కోసేదానా ఓ గజ్జల మోనారే చేను కోసేదానా ఓ గజ్జల మోనారి ప- బైబుల్ పట్టి గుడికొస్తావా ఓ గజ్జల మోనారి బైబుల్ పట్టి గుడికొస్తావా ఓ గజ్జల మోనారి గజ్జల మోనారే గజ్జల మోనారి గజ్జల మోనారే గజ్జల మోనారి మొనరే మొనరే మొనారే గజ్జల మోనారి మొనరే మొనరే మొనారే గజ్జల మోనారి నువ్వు మాత్రం గుడికొస్తే నువ్వు చిలపర చిన్నోడ నువ్వు మాత్రం గుడికొస్తే నువ్వు చిలపర చిన్నోడ బాగా నువ్వు నేర్చుకుంటావు ఓ చిలపర చిన్నోడ బాగా నువ్వు నేర్చుకుంటావు ఓ చిలపర చిన్నోడ చిలపర చిన్నోడా చిలపర చిన్నోడా చిలపర చిన్నోడా చిలపర చిన్నోడా గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే మొనరే మొనరే మొనారే గజ్జల మోనారే అట్లయితే నీ గుడికొస్తావో గజ్జల మోనారే అట్లయితే నీ గుడికొస్తావో గజ్జల మోనారే అట్లయితే నీ గుడికొస్తావో గజ్జల మోనారే అంతో ఇంతో నేర్చుకుంటావో గజ్జల మోనారే అంతో ఇంతో నేర్చుకుంటావో గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే మొనరే మొనరే మొనారే గజ్జల మోనారే మొనరే మొనరే గ- మొనారే గజ్జల మోనారే చెయ్యి చెయ్యి కలపగరావే ఓ చిలపర చిన్నదాన చెయ్యి చెయ్యి కలపగరావే ఓ చిలపర చిన్నదాన చెంగు చెంగున గుడికి రావే ఓ చిలపర చిన్నదాన చెంగు చెంగున గుడికి రావే ఓ చిలపర చిన్నదాన చిలపర చిన్నదాన చిలపర చిన్నదాన చిలపర చిన్నదాన చిలపర చిన్నదాన గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే మొనరే మొనరే మొనారే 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 గజ్జల మోనారే. చాలు సార్.